కుమార సంభవ ఘట్టం.
కుమార సంభవ
శివపార్వతుల కళ్యాణం తర్వాత దేవతలందరూ మహాశక్తివంతులైన ఈ శివపార్వతులకు సంతానం కలిగితే ఆ సంతానాన్ని సృష్టి భరించలేదేమోనని భయంతో ఆ బోళాశంకరుణ్ణి వేడుకొనగా ఆయన వారిరువురికి కలిపి సంతానం కలగదని వరమిచ్చాడు. శివుడు ఈ పరిస్థితికి కారణం ఏమని ఆలోచించగా ఒకనాడు శివుడు బ్రహ్మను కలవడానికి వెళ్ళినప్పుడు అక్కడ బ్రహ్మ మానస పుత్రుడు మహాజ్ఞాని అయిన సనత్కుమారుణ్ణి చూసి ముచ్చటపడి తనని కొడుకుగా జన్మించమని వరం కోరాడు. అప్పుడు సనత్కుమారుడు కేవలం నీకే కొడుకుగా జన్మిస్తానని చెప్పాడు. ఇలా ఉండగా ఒకనాడు శివుడు తపస్సు చేసుకుంటూ ఉండగా ఆయన రేతస్సు విడుదలై ఎవరూ భరించలేని స్థితిలో భూమి స్వీకరించింది. భూమి కూడా భరించలేక అగ్నిలో ప్రవేశపెట్టింది. మరోవైపు శివపార్వతులకు సంతానం కలగదని తెలుసుకున్న తారకాసురుడు బ్రహ్మకు తపస్సు చేసి వారి సంతానం చే తప్ప ఎవ్వరి వల్ల మరణం రాకూడదని వరం సంపాదించాడు. ఇక దేవతలపై యుద్ధం ప్రారంభించి స్వర్గాన్ని ఆక్రమించాడు. తల్లడిల్లిపోయిన దేవతలు బ్రహ్మను వేడుకోగా శివుని రేతస్సు నుండి జన్మించే పుత్రుడే మనల్ని కాపాడగలడని, కాకపోతే దాన్ని భరించేందుకు గంగను ప్రార్థించమన్నాడు. గంగ ఆ రేతస్సును స్వీకరించి తాను భరించలేక హిమాలయ పర్వతాల ప్రాంతంలో ఓ తటాకంలో వదిలిపెట్టింది. అది పార్వతీదేవి అంశతో తయారైన తటాకం. అందులో చేరగానే రేతస్సు ఒక అద్భుతమైన బాలునిగా ఆరు ముఖాలతో అవతరించింది. అలా శివపార్వతుల కలయికతో జన్మించిన Kumara Swamy దైవ సైన్యాధ్యక్షుడిగా మారి తారకాసురుణ్ణి సంహరించి లోకాలను రక్షించాడు. ఈ కుమార సంభవ ఘట్టం వినటం వల్ల ఆ సుబ్రహ్మణ్యేశ్వరుని అనుగ్రహం మన మీద ఎల్లవేళలా ఉంటుంది. వీడియో నచ్చితే సుబ్రహ్మణ్యాయ నమః అని కామెంట్ పెట్టండి.